ప్రధాని మోదీ తెలుగునాట ఎంత యాక్టివ్గా తిరుగుతూ ఉన్నారో మనం చూస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఆయన చేస్తున్నటువంటి కామెంట్స్ ఏవైతే ఉన్నాయో చాలా అంటే డీప్గా అబ్జర్వ్ చేస్తే కానీ అందులో ఉన్నటువంటి చాణక్యం మనకి అర్థం కాదు. ఉదాహరణకి నిన్న ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి సభలో మోదీ మాట్లాడినటువంటి అంశాల్లో ప్రధానంగా ఇక్కడ వైకాపా కాంగ్రెస్ రెండు ఒకటే, పైకి రెండు కొట్లాట్లలాగా కనిపిస్తూ ఉంటాయి, కొట్టుకున్నట్లు కనిపిస్తాయి, కానీ రెండు ఒకే కుటుంబం నుంచి వచ్చినటువంటివి. ఇది కేవలం అధికార పార్టీలో ఉన్నటువంటి, అధికార పార్టీపై ఉన్నటువంటి విముఖత ఓట్లు ఉంటాయి కదా, ఆ పార్టీ పైన వ్యతిరేక ఓట్లు ఉంటాయి కదా, అవి కేవలం మరొక కాంగ్రెస్ పార్టీ, షర్మిల పార్టీ దాంట్లోకి షిఫ్ట్ అయ్యే విధంగా ఉంది తప్ప ఈ రెండు ఒకటే అని చెప్పేసి మోదీ మాట్లాడారు. సో దాని కేంద్రంగా ఇప్పుడు రాజకీయాలు నడుస్తూ ఉన్నాయి. ఆ వార్త ఇటు సాక్షి పత్రిక ప్రచురించుకుంది, అటు ఈనాడు, ఆంధ్రజ్యోతి కూడా ప్రచురించుకున్నాయి. ఎవరు చూస్తే వారికి ప్లస్ లాగా అనిపిస్తూ ఉంటుంది. సాక్షి పత్రిక కూడా ఎందుకు ప్రచురించుకుంది అదే వార్తని మొదటి పేజీలో అనేది నేను ఆలోచిస్తే, తన ఓట్లు చీలకుండా, షర్మిల పార్టీకి వెళ్లకుండా, అంటే కాంగ్రెస్ పార్టీకి వెళ్లకుండా ఆ పార్టీకి పదిలంగా ఉంటాయని చెప్పేసి, ముఖ్యంగా క్రైస్తవ ఓటు బ్యాంకు కాపాడుకునే ప్రయత్నంలో భాగంగా ఈ మోదీ మాటల్ని ఇటు వైకాపా యూజ్ చేసుకుంటోంది, అటు టీడీపీ అండ్ జనసేన కూడా ఆటోమేటిక్గా ప్రమోట్ చేస్తారు వాళ్ళు. అలాగే ఈ కూటమి రాజకీయాల్ని ఇంకో కోణంలో కూడా మనం ఆలోచించాలి. రాజకీయ నాయకులు కూడా, రాజకీయ నాయకుల యొక్క ఇప్పుడు సోషల్ మీడియా ప్రభావం వలన వారు గతంలో అలా మాట్లాడారు, ప్రస్తుతం ఇలా మాట్లాడారు అని చెప్పేసి కంపారిజన్ వీడియోలు వస్తాయి. ఇందులో దేన్ని కంపేర్ చేయాలి అనే విషయానికి ఒక స్పష్టత రావాల్సినటువంటి అవసరం ఉంది. జనరల్గా అవినీతి విషయాల్లో ఉదాహరణకి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గతంలో ఓన్లీ బీఎస్పీలోనే ఉన్నప్పుడు, ఇప్పుడు బీఎస్పీకి రాజీనామా చేస్తారు. గతంలో ఓన్లీ ఆయన బహుజనుల కోసం, బహుజనుల ఉద్ధరణ కోసం మాత్రమే నేను ఈ పార్టీలోకి వచ్చాను అని చెప్పేసి ఎప్పుడైతే చెప్పారో అప్పుడు బీఆర్ఎస్ పార్టీ పైన తీవ్రమైన విమర్శలు చేసేవారు. ముఖ్యంగా ఢిల్లీ లిక్కర్ కేసు ఏదైతే ఉందో దాంట్లో భాగంగా కేంద్ర ప్రభుత్వాన్ని ప్రశ్నించారు ఆయన. ఓన్లీ దర్యాప్తులైనా అరెస్టులు లాంటివి ఏమైనా ఉన్నాయా, లోపల లోపల ఏం జరుగుతుంది అని చెప్పేసి. మరి ఇప్పుడు ఇవాళ అదే బీఆర్ఎస్ పార్టీలోకి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ చేరబోతున్నారు. చేరుతూ చేరుతూ బీఎస్పీకి రాజీనామా చేస్తూ, అంటే ఇక్కడ లాజిక్ నాకు అర్థం కావట్లేదు. నేను చెప్తున్నా, అంటే ఏ విధంగా రాజకీయ నాయకుల ముందుని తరువాతని, అంటే గతాన్ని ప్రస్తుతాన్ని కంపేర్ చేయాలి ఏ విషయాల్లో అనే దానికి సంబంధించి ఓ చిన్న వివరణ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నాను. Try to understand me. ఇప్పుడు వచ్చేసి కవిత అరెస్టును ఖండిస్తూ ఉన్నాను, ఇది కేవలం రాజకీయ ప్రేరేపిత చర్య, రాజకీయ కక్ష సాధింపు చర్యగా ఆయన అభివర్ణిస్తూ ట్వీట్లు పెట్టారు. సో ఈ రెండు ట్వీట్లను కంపేర్ చేస్తున్నాం. ఇక్కడ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ వంటి నేతల్ని మనం క్వశ్చన్ చేయాలి, మనం వ్యతిరేకించవచ్చు కూడా. అట్ the same time రాజకీయాల్లో భాగంగా చేసే వ్యాఖ్యలు ఉంటాయి. నరేంద్ర మోదీ ఉదాహరణకి చంద్రబాబు నాయుడు తీసుకోండి. నరేంద్ర మోదీని గతంలో ఆయన వ్యతిరేకిస్తూ మాట్లాడారు, ప్రస్తుతం శ్లాఘిస్తూ మాట్లాడుతున్నారు. ఇవి రాజకీయ వ్యాఖ్యలు, రాజకీయాల్లో భాగంగా కేవలం సిద్ధాంతపరమైనటువంటి విమర్శల్లో చేసినటువంటి వ్యాఖ్యలు. అలాగే గతంలో చంద్రబాబు నాయుడు అండ్ టీడీపీ సంబంధించినటువంటి వ్యక్తులందరూ కూడా తీవ్ర స్థాయిలో ప్రధాని పైన వ్యక్తిగతంగా కూడా దాడి చేశారు. యాజ్ ఆఫ్ now మళ్ళీ పొగడ్తల పరంపర చేస్తూ ఉన్నారు. ఇక్కడ అవినీతి కేంద్రంగా చేసేటటువంటి విమర్శలు ఏమన్నా ఉన్నాయా అని మాత్రమే ఆలోచించాలి. ఎందుకంటే రాజకీయ నాయకుడు ప్రతి ఒక్కడు ముందు వెనక డిఫరెంట్గా కనిపిస్తారు. పొత్తుల్లో భాగంగా వారిలో మార్పులు కనిపిస్తూ ఉంటాయి. దీన్ని మనం చాలా కొంచెం అర్థం చేసుకోవాలి. అవినీతిని వెనకేసుకు వచ్చే పార్టీలు ఏవైనా ఉన్నా, రాజకీయ నాయకులు ఎవరైనా ఉంటే వారిని క్వశ్చన్ చేయాలి. అవినీతిని వ్యక్తిగతంగా దాడులు చేసుకుంటారా, మాటలు అనుకుంటారా, we don't care. రాజకీయ నాయకులు అంటే అలానే ఉంటారు, జనం అర్థం చేసుకుంటారు. వారి యొక్క విపరీత ధోరణి లేదా విచిత్ర ప్రవర్తనని అర్థం చేసుకుని బేరీజు వేసుకుంటారు. కానీ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఇక్కడ అవినీతినే తన రాజకీయాల్లో భాగంగా చేస్తారు. అంటే అవినీతిని వెనకేసుకురావడం అంటే అది ఏం సిద్ధాంతమో నాకు అర్థం కావట్లేదు. ఇప్పుడు బీబీసీ లాంటి వార్తలు కూడా, బీబీసీ లాంటి ఛానల్స్ కూడా చంద్రబాబు నాయుడు గతంలో మాట్లాడారు మోదీ గురించి ఇలాగా, ప్రస్తుతం ఇదిగో ఇలా మాట్లాడుతున్నారు పొగుడుతూ అని గతాన్ని ఇప్పటిని ఒక మీమ్స్ పేజ్ లాగా, ఈవెన్ బీబీసీ కూడా ఒక మీమ్ పేజ్ లాగా తయారైపోయింది. పెట్టి మోదీని ఎవరు పొగిడినా కూడా తట్టుకోలేని తన అక్కసును వెళ్ళగక్కుతా ఉంది. దేశానికి అనుకూలముగా ఎవరు పనిచేసినా, దేశానికి అనుకూలంగా ఎవరు రాజకీయాలు నెరిపినా వారిని మనం ఓకే చేయాలి, వారికి మనం మార్కులు వేయాలి. దేశ వ్యతిరేకంగా మాట్లాడితే మాత్రం ఖరాఖండిగా వారిని మనం వ్యతిరేకించాలి. ఇంతే, ఇదే మీటర్లో వెళ్తాం. ఫర్ ఎగ్జాంపుల్, రేపొద్దున మోదీ దేశ వ్యతిరేక విధానాలకే పెద్దపీట వేశారనుకుందాం. ఇక్కడ ఉన్నటువంటి భారతీయుల్ని పట్టించుకోకుండా ఏవేవో వారికి నచ్చినటువంటి విధానాలతో వెళ్తున్నారు అనుకుందాం. అప్పుడు ఆటోమేటిక్గా ప్రశ్నిస్తాం. ఇక్కడ వ్యక్తి కాదు, ఆ వ్యక్తి చేస్తున్న పనిని మనం చూస్తూ ఉన్నాం. రాహుల్ గాంధీని తరచుగా ఎక్కువగా ప్రశ్నిస్తూ ఉన్నట్లుగా Bharatavarsha ఎందుకు కనిపిస్తోంది? ఓవరాల్గా కాంగ్రెస్ పార్టీకో, ఓవరాల్గా బీజేపీ పార్టీకో ప్రో ఆర్ నెగిటివ్ కాదు. ఇక్కడ మనం చేస్తున్నది ఏంటంటే దేశానుకూల, దేశ వ్యతిరేక, ఇంతే, క్రిస్టల్ క్లియర్. రాహుల్ గాంధీ కూడా జై శ్రీరామ్ అనే నినాదం పట్ల, జై హనుమాన్ అనే విధానం పట్ల అక్కసు, అజీర్తి కనబరచకపోతే we welcome. మాట్లాడితే మైనారిటీ ఓటు బ్యాంకు, మాట్లాడితే కులగణన అంటూ దేశాన్ని విభజించకుండా మాట్లాడితే we welcome. అలా కాకుండా నిరంతరం అదే దీంట్లో ఉండి ఏం మాట్లాడుతున్నారో అర్థం కాకుండా విపక్ష పాత్రకే ఒక విపక్ష పాత్ర పోషించడం అంటే అంత ఆషామాషీ కాదు. బీజేపీ 2 సీట్లతో స్టార్ట్ చేసింది తన ప్రస్థానం, ఈరోజు అప్రతిహతంగా కొనసాగుతూ ఉంది. సో ఈ విధానాలన్నింటినీ కూడా అవగాహన చేసుకొని ఈ ప్రాపగండా రిలేటెడ్ మీమ్స్, వార్తలు, విశ్లేషణల్ని చాలా జాగ్రత్తగా గమనించాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు మోదీ మార్కు రాజకీయాల గురించి వస్తే తెలుగునాట అంటే తెలంగాణ కానీ అలాగే ఆంధ్రప్రదేశ్ కానీ ఆయన చేస్తున్న వ్యాఖ్యల్ని మనం అబ్జర్వ్ చేస్తే చాలా క్రిస్టల్ క్లియర్గా ఉంది. ఎవరు కాదనలేనటువంటి విమర్శలు అనమాట. ఒక విమర్శ ఆయన చేశాడు అంటే దాన్ని ఎవరు కాదనలేరు. అందుకని చెప్పేసి ఇప్పుడు కొత్తగా ఈ ఎలక్టోరల్ బాండ్లు, సిఏఏ, IT, CBI, ED ఇలాంటి అంశాలతోనే మోదీని విమర్శించడం జరుగుతూ ఉంది తప్ప అవినీతి అనే పదంతో విమర్శలు చేయలేరు.
విమర్శలు చేయలేనప్పుడు ఇంక్లూడింగ్ Bharatavarsha కూడా క్వశ్చన్ చేయలేదు, ఎక్కువగా క్వశ్చన్ చేయలేదు. సో ఇవన్నీ కూడా మనం అబ్జర్వ్ చేయాలి. మోదీని పొగిడిన పార్టీలన్నింటికీ లేదా వ్యక్తులన్నింటికీ లేదా మోదీని వెనకేసుకొచ్చే వ్యక్తులందరికీ కూడా నెగిటివ్ నెరేటివ్ బిల్డ్ చేసేటటువంటి వ్యవస్థ ఒకటి నడుస్తూ ఉంది. అది కొంచెం అబ్జర్వ్ చేయండి. గతము ప్రస్తుతము కంపేర్ చేస్తున్న వారు ఏవైనా ఉంటే రాజకీయ వ్యాఖ్యలు మాత్రం గతంలో ఒకలాగా ఇప్పుడు ఒకలాగా ఉంటే ఇగ్నోర్ చేయొచ్చు మనం. కానీ అవినీతిని వెనకేసుకొస్తే మాత్రం ప్రమాదం. దానికి ఉదాహరణ చెప్తాను చూడండి. ఇప్పుడు బీబీసీ ఉంది. బీబీసీ ఏం ప్రయత్నం చేస్తుందంటే నరేంద్ర మోదీపై అప్పుడు ఇప్పుడు అని చెప్పేసి. ఇప్పుడు దీనికి దీనికి సంబంధం లేదు.
నా కథలు నేర్పిస్తున్నాడు. ఉందా సిగ్గుందా ఆయనకు? సిగ్గు, లజ్జ, ఒక స్థానం, ఏం గౌరవం లేని వ్యక్తి. గ్రామంలో ఉండే చిన్న కార్యకర్త ఈ నరేంద్ర మోడీ కంటే 1000 టైమ్స్ బెటర్ తమ్ముళ్ళు. అదే వాళ్ళ యొక్క స్తోమత. మోదీ గారు ఒక వ్యక్తి కాదు, భారతదేశాన్ని విశ్వగురువుగా మారుస్తున్న ఒక శక్తి. అవునా కాదా? మోదీ అంటే సంక్షేమం, మోదీ అంటే అభివృద్ధి, మోదీ అంటే సంస్కరణ, మోదీ అంటే భవిష్యత్తు, మోదీ అంటే ఆత్మగౌరవం, ఆత్మవిశ్వాసం, ప్రపంచం మెచ్చిన మేటైన నాయకుడు మన నరేంద్ర మోదీ గారు. నాకంటే మొన్నొచ్చాడు రాజకీయ.
ఓకే, ఇప్పుడు ఇది చూసారు కదా, వీటిని రాజకీయ పరమైనటువంటి వ్యాఖ్యలు, డొంక తిరుగుడు అనొచ్చు. అంటే కేవలం ఇది రాజకీయ పరంగా ఇక్కడ అవినీతిని వెనకేసుకురావట్లేదు. ఒకవేళ మోదీ అవినీతి చేశారే అనుకుందాం, గతంలో అవినీతి చేశారని ఇప్పుడు చేయలేదని అనట్లేదు కదా. ఇవి కేవలం రాజకీయ వ్యాఖ్యలు. ఇప్పుడు పొత్తులో భాగంగా ఆయన శ్లాఘిస్తూ ఉన్నారు. గతంలో శ్లాఘించారు, మధ్యలో విమర్శించారు, తీవ్రమైనటువంటి పదజాలాన్ని కూడా వాడారు. దాన్ని ఇప్పుడు ఈ రకమైనటువంటి వ్యవహారం ఏ రాజకీయ నాయకుడిని తీసుకోండి, తెలుగునాటని కాదు, ఓవరాల్గా భారత్లో ముందు వెనక కనిపిస్తుంది మనకి. గతంలో ఒకలా మాట్లాడుంటారు, ఇప్పుడు ఒకలా మాట్లాడుంటారు. కానీ బీబీసీ తాలూకా నెరేటివ్ ఏంటో మీకు అర్థమవుతుంది కదా. ఇక్కడ ప్రో మోదీగా మాట్లాడే వారందరినీ కూడా నెగిటివ్గా తయారు చేయటమే ఈ బీబీసీ యొక్క లక్ష్యం అన్నమాట. దీన్ని మాత్రం ఖండించాలి. ఇటువంటి వాటిని ఏమన్నారు? ఢిల్లీ మద్యం కుంభకోణంలో ఎమ్మెల్సీ కవిత అరెస్ట్ ఇక లేనట్టేనా? మనీ లాండరింగ్ కేసులో ప్రధాన నిందితుడు సుకేష్ చంద్రశేఖర్ 80 కోట్ల రూపాయలు హవాలా ద్వారా కవితకు ముడుపులు చెల్లించినట్లు సాక్ష్యాలు ఉన్నా కూడా ఆమెనెందుకు అరెస్టు చేయలేదు? ఇది గతంలో ఆయన పెట్టినటువంటి ట్వీట్. ఇప్పుడు ఇవాళ బీఆర్ఎస్లో చేరబోతున్నారు. బీఆర్ఎస్ చీఫ్ తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు కూతురు బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితను మోదీ ప్రభుత్వం ఈడీని అడ్డం పెట్టుకుని చేసిన అరెస్టు ఒక బూటకం. ఇలాంటివి రాజకీయ నాయకులు కనుక చేస్తే ఖండించాలి. నేను చెప్పే పాయింట్ కొంచెం లాగ్ అనిపించినా మీకు అర్థమవుతుంది కదా. ఈ బీబీసీ అనే ఒక ఛానల్ని కనుక మనం ఒకసారి ఫాలో అయితే ఎన్ని రకాల నెగిటివ్ నెరేషన్స్ ఉంటాయో.
आंध्र के मेरे प्यारे भाइयों बहनों, आप ये गलती कभी मत करना कि आंध्र में जगन की पार्टी और कांग्रेस पार्टी अलग है, ये दोनों एक ही है। एक परिवार के लोग ही दोनों पार्टी चला रहे हैं और ये उनकी मिली भगत है कि जो सरकार के प्रति गुस्सा है वो थोड़ा गुस्सा कांग्रेस की तरफ चला जाए ताकि एनडीए के लोगों को लाभ न मिले। तो ये दोनों की चालाकी है, ये दोनों एक ही चट्टे बट्टे के आजू बाजू है, कोई गलती मत करना।
ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి కాంగ్రెస్ కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ కానీ ఇప్పుడు ఆ రెండు కూడా ఏదో బయటికి ఒకవేళ గొడవలు పడినట్టు కనిపించినా ఓట్లు చీలడంలో మాత్రమే అవి ఇటు విపక్ష కూటమి ఏదైతే ఉందో ఆ కూటమికి ఓట్లు పడకుండా వ్యతిరేక ఓట్లు అనేది ఇక్కడ వాళ్ళు ఆడుతున్న డ్రామాగా మోదీ అభివర్ణించారు. మరి ఇది వైకాపాకి ఎగెనిస్ట్గా ఉండే వార్త కదా, కానీ సాక్షి పత్రిక ప్రచురించుకుంది. అదే మ్యాజిక్. ఏపీలో జగన్ పార్టీ కాంగ్రెస్ ఒక్కటే, రెండు పార్టీలను ఒకే కుటుంబ సభ్యులు నడుపుతున్నారు. ప్రభుత్వ వ్యతిరేక ఓటు ఎన్డీఏకి పడకుండా ఇద్దరూ కుమ్మక్కయ్యారు. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో అభివృద్ధి కుంటుపడింది. రాష్ట్రంలో మంత్రులు అవినీతిలో పోటీ పడుతూ ఉన్నారు. 400కు పైగా సీట్లతో ఎన్డీఏను గెలిపించండి. ఏపీలో డబుల్ ఇంజిన్ సర్కార్ రావాలి. ఎన్డీఏని గెలిపిస్తే రాష్ట్రాభివృద్ధికి పునాది వేస్తాం. మహిళలు, యువతకు కొత్త అవకాశాలు కల్పిస్తాం. దేశంలోని ఎన్డీఏ ప్రభుత్వం పేదల కోసమే పనిచేస్తోంది. స్వార్థ ప్రయోజనాల కోసమే ఇండీ కూటమి. చిలకలూరిపేట శివారు బొప్పూడి ఎన్డీఏ సభలో ప్రధాని మోదీ ఉద్ఘాటన. ఈ వార్తని సాక్షి పత్రిక ఎందుకు ప్రచురించుకుంది? ఈ వార్తని సాక్షి పత్రిక ప్రచురించుకోవడం వెనుక ఉన్నటువంటి పరమార్థం ఏంటి అంటే మోదీ చాణక్యం చూడండి. అటు విపక్షానికి ఇటు అధికార పక్షానికి ఇద్దరికీ ఉపయోగపడతాడు ఆయన. ఎవరూ వదులుకోలేని పరిస్థితి. ఈ వీరికి కావాలి, వారికి కావాలి. భారతీయ జనతా పార్టీకి ఏం కావాలి? రెండు సభల్లో మెజారిటీ కావాలి. చాలామంది అంటూ ఉంటారు అవినీతి ఆరోపణలు ఉన్నటువంటి వ్యక్తులని కొంతమందిని సుజనా చౌదరి, సీఎం రమేష్ ఇలాంటి వారిని చేర్చుకున్నారు కదా, వాషింగ్ పౌడర్ నిర్మాలాగా లైక్ ఇప్పుడు బీజేపీలోకి చేరంగానే అందరూ కూడా శుద్ధపూసలైపోతున్నారని చెప్పేసి. నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే బీజేపీ ఫిల్టరేషన్ ఎలా ఉంటుందంటే అవినీతి రెండు రకాలు, తీవ్రంగా ప్రజల్ని అత్యంత దారుణంగా అధికారాన్ని వాడుకొని మోసం చేసేది, టెక్నికల్గా మోసం చేసేది. టెక్నికల్గా మోసం చేసే వాళ్ళకి ఒకవేళ బీజేపీ సహకరిస్తే దాన్ని కూడా మనం వ్యతిరేకించాలి. సుజనా చౌదరి కానీ సీఎం రమేష్ కానీ వీరు చేసినవి టెక్నికల్ మోసాలు అయి ఉంటే కనుక వాటిని పరిగణలోకి తీసుకొని అల్టిమేట్గా ఆర్టికల్ 370 రద్దు. అర్థమైందా మీకు? కీలకమైనటువంటి దేశానికి ముఖ్యమైనటువంటి కొన్ని బలమైన నిర్ణయాలు తీసుకోవడంలో నెంబర్స్ కావాలి కాబట్టి కాస్త ఆ ఫిల్టరేషన్లో ఆ పట్టించుకోలేదు అని మనం అనుకోవచ్చు. ఒక మంచి జరగడాని కోసం, ఒక లోక కళ్యాణ కారకం కోసం కొన్ని సందర్భాల్లో కొంత వ్యర్థాన్ని కూడా మనం అర్థం చేసుకుని లోపలికి తీసుకోవాలి అనే కోణంలో వారు అలా చేశారా? ఇది ఒక విమర్శ అయినప్పటికీ కూడా విమర్శలో ఉన్నటువంటి విషయాన్ని చెప్తూ ఉన్నా. మిగతా పార్టీల యొక్క ఆలోచనలు, భారతీయ జనతా పార్టీ యొక్క ఆలోచనల్ని కంపేర్ చేసుకుంటే కొన్నింటిని తీవ్రంగా విమర్శించాల్సిన అవసరం లేదు ఇక్కడ. సో ఇప్పుడు మోదీ ఏం మాట్లాడినా అది మాకు అనుకూలమే, మీకు అనుకూలమే లాగా ఉందన్నమాట పరిస్థితి. ఇప్పుడు రేవంత్ రెడ్డి విషయానికి వస్తే, రేవంత్ రెడ్డి నిన్న కూడా మాట్లాడినటువంటిది, ఇవాళ నుంచి నేను రాజకీయాలు చేస్తానని చెప్పేసి రేవంత్ రెడ్డి కూడా ఉద్ఘాటించారు. మేము ఎట్టి పరిస్థితుల్లో గవర్నర్కి కానీ కేంద్రానికి కానీ వ్యతిరేకంగా వెళ్ళం. అంటే రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం అయినప్పటికీ కూడా వారు కూడా ఇక్కడ అగెనిస్ట్గా వెళ్ళట్లేదు. జాతీయతా భావం ఉన్నటువంటి యువత ఓటు బ్యాంకు పెరిగింది భారతదేశంలో. Even South India, North India అని చెప్తున్నప్పటికీ కూడా దక్షిణ భారతదేశంలో కూడా ఎక్కువగా ఈ స్పృహ యువతకు కలిగింది. కాబట్టి వారిని ఎట్టి పరిస్థితుల్లో మనం కోల్పోకూడదు. మోదీని కనుక ద్వేషిస్తే ఈ యాంగిల్లో ఆటోమేటిక్గా ఓట్లు బీజేపీకి పడతాయి. బీజేపీకి పడితే అవేం బీజేపీని గెలవనివ్వవు, అంటే విపరీతమైన ఓటు బ్యాంక్ కాదు అది, కానీ చీలిపోతాయి. కాబట్టి బీజేపీ మరీ ఎక్కువగా మోదీని విమర్శించకుండా ఉంటే మాత్రం ఆ ఓట్లు చీలకుండా ఉంటాయి అనే ఆలోచన కూడా వారు చేస్తున్నట్లుగా మనం అర్థం చేసుకోవచ్చు. సో ఇది పరిస్థితి. మనం అంటే కొంచెం ఇంట్రెస్టింగ్ పాలిటిక్స్ అన్నమాట ఇవన్నీ కూడా నడుస్తూ ఉన్నాయి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఆలోచనల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Bharatavarsha నిరంతర పరిశ్రమలో మీ ఆర్థిక మద్దతును జోడించాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న వివరాల ద్వారా సహకరించండి. Support Bharatavarsha, strengthen the truth.